ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు మంగళహారతులతో ఘన స్వాగతం పలికిన రామిరెడ్డిగారిపల్లి మహిళలు. సందడిగా సాగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పొన్నుటిపాలెం పంచాయతీ రామిరెడ్డిగారిపల్లిలో నేడు జేసీబీ వేణు బెల్లం కిట్టన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. గ్రామంలో మహిళలు ఇంటింటా మంగళహారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ, తల్లికి వందనం, దీపం పథకం లబ్ధిదారులతో మాట్లాడుతూ, సూపర్ 6 పథకాలు ఏడాదిలో పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను తక్షణం పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధిలో దాదాపు 11 చెక్కులు 12 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిగా తెల్లవారి సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తి చేసుకొని, దాని తర్వాత గ్రివెన్స్ చూసి, దాని తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఈరోజు ఆ మధ్యలో ప్రజలు ఏమేమి సమస్యలు చెప్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ, ఈరోజు నిత్యం పూర్తిగా తెల్లవారి 7 గంటల నుంచి బెంగళూరు బస్టాండ్లో కాలువ విషయం, అదేవిధంగా అవే కది రోడ్, రోడ్ వైడనింగ్, అన్ని విషయాలు సమస్యలు యథావిధిగా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ, ఇప్పుడు 1 ఓ క్లాక్కి వచ్చింది మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ ఉంది. వాటర్ సప్లై పైన టౌన్లో చాలా బోర్లు డ్రై అయిపోయినాయి, దానిపైన ఒక రివ్యూ ఉంది. అదే కాకుండా శానిటేషన్ పైన కూడా ఒక రివ్యూ ఉంది. తప్పకుండా శానిటేషన్ చేసి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి పూర్తి స్థాయిగా బాధ్యతగా పనిచేస్తామని సభ తెలియజేస్తాం.